నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల పరిధిలో తిరుమల వెళ్లే భక్తులకు భక్తుల సౌకర్యార్థం ట్రైన్ కలదని సాధన సమితి సభ్యులు తెలిపారు. సాధనా సమితి సభ్యులు మాట్లాడుతూ మర్పల్లి నుండి తిరుపతికి ప్రతి సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటలకు, మరలా తిరిగి గురువారం మధ్యాహ్నం తిరుపతి నుండి మర్పల్లికి ఎక్స్ప్రెస్ ట్రైన్ కలదు అని తెలిపారు. మండల ప్రజలు రైల్వే జీఎం కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సమితి సభ్యులు వెంకటేశం, నర్సింలు, రమేష్, మిత్రా, ప్రభాకర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
మండల హెడ్ క్వార్టర్లో తిరుపతి వెళ్ళేటువంటి ట్రైను ఎన్ని రోజుల వరకు మనం చాలా కష్టపడ్డా కానీ రాలేనటువంటిది. గౌరవ సివైఎం సార్ గారితో మాట్లాడినప్పుడు పూర్ణ నుంచి ప్రతి సోమవారం తిరుపతి వెళ్తుంది ట్రైన్. దాని కొరకు మన బి జహీరాబాద్లో గిట్ల లేదు ఆ యొక్క స్టాప్, కానీ మన మర్పల్లికి ఆయన మనపై దయతలంచి ఈ వెనుకబడ్డ ప్రాంతానికి ఆయన చేసినటువంటి గొప్ప మేలు గౌరవ సివైఎం సార్ గారికి దక్కుతుందని గిట్ల ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటూ, అందులో సాధన సమితి మర్పల్లి మండల్ లోకల్లో సాధన సమితి అనేటువంటి యొక్క సంఘం ఆ సంఘటితంగా ఏర్పడి మా ఊరికి కావాలనే ఒక గొప్ప సదుశ సదు ఉద్దేశంతో చేసినటువంటి ప్రయత్నంలో ఒక ఫలించిందని గిట తెలియజేసుకున్నాం జరుగుతుంది. అట్లాగే ఇంతకుముందు గతంలో ఇంటర్సిటీ ట్రైన్ గిట్ట చాలా కష్టపడ్డాం, కష్టపడితేనే అదే స్టాప్ వచ్చినది. ఈరోజు ఈ ట్రైన్ ఇక్కడ కష్టపడితే నచ్చింది. గౌరవంలో ఇక ముందు ముందు మనకు ఒక షిరిడి కావాలి. షిరిడి అంటే మన సికింద్రాబాద్ నుంచి షిరిడి వెళ్ళే బండి, రెండోది రిజర్వేషన్ కౌంటర్, మూడోది సరైన సౌకర్యం లేదు రోడ్డు మన స్టేషన్కి రావడానికి, మర్పల్లి రైల్వే స్టేషన్ లోపల రావడానికి. ఈ యొక్క మూడు కా కార్యాలు ఉన్నాయి. ముందు ముందు చేసుకుందామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.